ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని బీఎస్పీ పార్టీ కార్యాలయంలో జిల్లా బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జి రాజేశ్వర్ ఆధ్వర్యంలో బీఎస్పీ నాయకులు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా రాజేశ్వర్ మాట్లాడుతూ బీఎస్పీ అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ కావడంతో పరిగి పట్టణంలో బీఎస్పీ పార్టీ కార్యాలయంలో 48 గంటల్లో టీఎస్పీఎస్సీ పరీక్షలు రద్దు చేసి నూతన నోటిఫికేషన్ వేయలేని పక్షంలో అమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పడం జరిగిందన్నారు. అందులో భాగంగా హైదరాబాద్ లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భంగా పోలీసులు అరెస్ట్ చేయడం సమంజసం కాదని అన్నారు. నిరుద్యోగులకు మద్దతుగా బీఎస్పీ పార్టీ నిరంతరంగా పోరాడుతుందని తెలిపారు. ఈ దీక్షలో దోమ మండలం బీఎస్పీ అధ్యక్షులు మల్లన్న, పరిగి మండల ధనరాజ్, బీఎస్పీ నాయకులు యాదమ్మ, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజానీకానికి అందరికీ మరొకసారి నమస్కారాలు. మొన్న 15వ తారీఖున బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇదే వేదికగా తను చేసినటువంటి ప్రకటనలు ఈ టీఎస్పిఎస్సి పేపర్ లీకేజ్ పైన 48 గంటల్లో తన యొక్క నిర్ణయాన్ని ఆ పరీక్షలు రద్దు చేయడము మరియు అదేవిధంగా టీఎస్పిఎస్సి కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని నియమించాలనేటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారమే ఆ రోజు 48 గంటల లోపు తన యొక్క ప్రభుత్వం తన నిర్ణయాన్ని కనుక ప్రకటించకపోతే ఆమరణ నిరాహార దీక్ష పూనుకోవడం జరుగుతుందని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. తదనుగుణంగా ఈ రోజు ఉదయం మా గౌరవ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చేపట్టినటువంటి ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా ఈరోజు పరిగి కేంద్రంగా మేము ఇక్కడ పరిగి పార్టీ ఆఫీస్లో ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం అనేది జరిగింది. అయితే మిత్రులారా, ఇక్కడ ప్రభుత్వం తన యొక్క నిర్ణయాన్ని, మేము డిమాండ్ చేసినటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మా రాష్ట్ర అధ్యక్షుడితో పాటుగా ఎంత ఈ 30 లక్షల మా నిరుద్యోగులకు మద్దతుగా ఎంత తీవ్ర పరిణామాలైనా ఎదుర్కోవడానికి బహుజన్ సమాజ్ పార్టీ పరిగి తరఫున మేమందరం సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మా ప్రాణాలను సైతం ఈ నిరుద్యోగ సమాజం కోసం ఫలంగా పెట్టడానికి మేము ముందుకొచ్చి ఈ నిరుద్యోగుల సమస్యలపైన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మా